కొనుగోలును వెంటనే వడ్లు కొనుగోలును వెంటనే వడ్లు కొనుగోలును వెంటనే ప్రారంభించాలి.
ప్రారంభించాలి.
వడ్లు కొనుగోలును వెంటనే వడ్లు కొనుగోలును వెంటనే వడ్లు కొనుగోలును వెంటనే.
వీరాపురం.
ఈరోజు వీరాపూర్ గ్రామ రైతు సోదరులందరూ మా యొక్క వడ్లు జోకడం లేదని చెప్పేసి ఈరోజు మన రైకల్ అల్లిపూర్ రైకల్ జగిత్యాల రహదారిపై బైఠాయించడం జరిగింది. ఇన్ని రోజులు అవుతున్నా కూడా పొలాలు కోయడం మూడో నెల ప్రారంభం నుంచే పొలాలు కోసి నాలుగో నెల అయిపోయింది. ఈరోజు ఐదో నెల ప్రారంభం. ఇన్ని రోజులు అవుతున్నా కూడా వరి కొనుగోలు ప్రారంభించకుండా వరు కాంటలు వేయకుండా ఈరోజు రైతులను చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. దీన్ని వెంటనే అధికారులు స్పందించి, ఎందుకంటే రైతులందరూ వడ్లను పొలాలలో అక్కడిక్కడ వేసుకోవడం జరిగింది.
ధర్నా కూకున్నాం మేము.
ఈరోజు వర్షాలు పడితే ఆ వర్షాల ద్వారా రైతులందరూ చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. పంట అనేది నీళ్ల పాలు కావడం జరుగుతుంది. మొగులైతున్నాయి, వాతావరణం కూడా చాలా బాగాలేదు. రేపో మాపో వర్షాలు పడి ఆ వర్షం ద్వారా వడ్లు చాలా నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది.
కొంచెం నీడ చూసుకున్నారు కదలే, కొంచెం నీడ చూసుకున్నారు, ఎండ కూడా తగలకు.
కాబట్టి అందరూ దయచేసి మండల అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం దీనిపై స్పందించి వెంటనే వీరాపూర్ గ్రామంలో ఇప్పటి వరకు ఎలాంటి వరి కొనుగోలు ప్రారంభం ఇంకా కాలేదు.
లేరా ఎవరు రాలే వాళ్ళు?
ఒక వారం రోజుల క్రితం కలెక్టర్ గారు వస్తున్నారని చెప్పేసి నామకే వాస్తు ఒక నలుగురు కైకిలను పిలుచుకొని ఆ రోజు కాంత ఒక ఐదు వందల బస్తాలు జోకిన జోకిర్రు. అంతే, ఇప్పటి వరకు మళ్ళా వారం కావస్తుంది, ఇప్పటి వరకు ఒక్క బస్తా కూడా జోకనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు తప్పకుండా అధికార యంత్రాంగం స్పందించి వీరాపూర్ గ్రామ రైతుల యొక్క బాధను పట్టించుకొని వెంటనే వడ్లను కొనుగోలు ప్రారంభించవలసిందిగా ఈ రైతులందరి పక్షాన మేము ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం.
వీరాపూర్ కాదు, అడుగులు చౌరస్తా.
వడ్ల కొనుగోలును వెంటనే, వడ్ల కొనుగోలును వెంటనే.